వారు అందుబాటులోకి రావాలి. మొదటి బహుమతి మనోజ్ కుమార్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం జత మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. మొదటి బహుమతి దాతలు అందుబాటులోకి రావాలి. గంగిరెడ్డి ఆదిలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి భర్త నాగమల్లారెడ్డి గారు, కుమారుడు ప్రదీప్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు వారు అండ్ కంబైన్ కాకర్ల ఈశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు మహేశ్వర రెడ్డి గారు, తలపనూరు. అదేవిధంగా లింగాల ముసలయ్య గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు రామయ్య గారు, ఎలక్ట్రిషియల్ ఎలక్ట్రికల్ షాప్ కడప వారు ఉమ్మడిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
రెండవ బహుమతి సాధించిన వారు నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బి చెర్లాపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, రామమ్మ ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాతలు గంగిరెడ్డి గణేష్ కుమార్ రెడ్డి గారు, వరికోటి ఈశ్వరయ్య గారు, నాగెల్ల శివారెడ్డి గారు, పాములు గారి నడిపి గంగిరెడ్డి గారు, మల్లు రామలింగయ్య గారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు పాములు గారి ఏపిరెడ్డి గారి మనమల్లు గంగిరెడ్డి గారు, గంగాధర్ రెడ్డి గారు, కంబైన్డ్ బీసు నాగేశ్వర రెడ్డి గారు కుమారుడు డాక్టర్ నరేష్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని. మూడవ బహుమతి గురుపాటి నాగన్న గారు, మస్తాన్సా మహబూబ్ అలీ గారు, ఆలమూరు వాస్తవులు మూడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగి. నాలుగో బహుమతి సాధించిన వారు పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి వాస్తవులు. నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు. నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని సాధించిన వారు పుట్ట నాగసుబ్బారెడ్డి గారు. ఐదో బహుమతి సాధించిన వారు అందుబాటులోకి రావాలి. తోట గురుస్వామి గారు అండ్ కంబైన్డ్ మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు, వాసుదేవపురం, పదివేల రూపాయలు. ఐదవ బహుమతి పది రామయ్య గారి జ్ఞాపకార్థం అన్నగారు దాసరి పెద్ద ఈశ్వరయ్య గారు, చిన్న ఈశ్వరయ్య గారు, నంది మండలం.
ఓకే. ఇది ఓకే సరేనా.
ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు శేషులు అన్లూరు బాబాయ్ గారి నరసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు నాగాంజనేయ రెడ్డి. ఆరో బహుమతి సాధించిన వారు నూకపోయిన గంగా వైష్ణవి గారు, కీర్తిపల్లి వార్తలు. ఎనిమిది వేలు ఫోన్ పే ఉందా నీకు? లేదు.
ఓకే.
ఏడవ బహుమతి కేఎన్డి బుల్స్ కె నాగేంద్ర, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, మూడు వేల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి. బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని పాముల గారి గంగిరెడ్డి గారి మనుమళ్ళు
ఫోన్ ఫోన్పే ఫోటో కొట్టించుకో, నీకు నీకు
ఫోటో కొట్టించుకో.
ఆయన అడ్రస్ చెప్పునా?
ఇస్తాంలే.
ఎన్నో బహుమతి, దాత పేరు చెప్పు.
ఏడో బహుమతి.
కేఎన్ బుల్స్ కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం.
ఎంత? ఇరవై ముప్పై పట్టుకొని రాపో.
ఏడవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని పాముల గారి చిన్న గంగిరెడ్డి గారు, వారి మనుమళ్ళు చైతన్య కుమార్ రెడ్డి గారు, యతీశ్వర్ రెడ్డి గారు, తలపనూరు వాస్తవులు.
ఒక ఇరవై పట్టుకొని రాపో.
ఓకేనా?
నువ్వు పక్కన ఉన్నారు చెప్పు, నీకు ఇస్తా.
అంటున్నాడు. ఇస్తే అదే చెప్పిన పొమ్మని.
ఒక ఇరవై ముప్పై పట్టుకొని రా.
మళ్ళా ఎంతమంది ముప్పై మంది నన్ను అడగాలనా?
ముందు నా దానికి కొట్టు ఫోన్పే.
ఎనిమిదవ బహుమతి సాధించిన వారు బకారి హరిప్రియ గారు, బుగ్గనేనిపల్లి వాస్తవులు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని
దా దాన్న నీ నీకు ఇస్తాను రోజు చెప్పు. మా మామ పోయినా ఇంటికి.
పోతాడు తీసుకో.
చెప్పునా?
బకాని హరిప్రియ గారు, బుగ్గనేనిపల్లి వాస్తవులు, బేతంచెర్ల మండలం
ఓకేనా?
అమౌంట్
మొత్తాన్ని సాధించడం జరిగింది. బండారు కొండయ్య గారి జ్ఞాపకార్థం సుబ్బరాజు గారు ఐదు వేల రూపాయలు.
అది ఇంచు.
పెద్ద బాబాయ్య యాదవ్ గారు, గుండ్లకుంట్ల వాస్తవులు.
ఏడు వేలు ఉంది.
అయిపోయిందన్నా నీకు?
ఉమ్.
మరిపోయిన పెద్ద ఓబయ్య యాదవ్ గారు, గుండ్లకుంట గ్రామం, తొమ్మిదవ బహుమతి నాలుగు వేల రూపాయలు.
ఎంత ఉంది ఆడ?
అది
తొమ్మిదవ బహుమతి సాధించిన వారు నాలుగు వేల రూపాయల మొత్తాన్ని పెద్ద ఓబయ్య యాదవ్ గారు, గుండ్లకుంట్ల గ్రామం, పెద్దముడి మండలం. నాలుగవ తొమ్మిదవ బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు శేషులు గంగిరెడ్డి గారు, నాగు సుబ్బారెడ్డి గారు, మాజీ సర్పంచ్.
ఓకేనా?
నంబర్ ఫోన్ పే
అదేవిధంగా పదవ బహుమతి సాధించిన వారు మద్దూరు చెన్నకృష్ణారెడ్డి గారు, ముద్దునూరు గ్రామం, రెండు వేల ఒక వందలు దూరాన్ని లాగి మూడు వేల రూపాయలు.
అదెంత?
అరవై.
పదకొండవ బహుమతి సాధించినాడు వెంకట్రామ్ యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం. దా ఎవరో ఒకరు రాపి ఊరికి పట్టుకో నువ్వు.
చెప్పునా?
పదకొండవ బహుమతి వెంకట్రాముడు యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం. పదకొండవ బహుమతి రెండు వేల నూట పదహారు రూపాయలు క్రీస్తు శశులు చిరపు నడిపి గంగిరెడ్డి గారి జ్ఞాపకార్థం రామాంజనేయ రెడ్డి గారు, కోడలు రమణమ్మ గారు, ఎనిమిదవ వార్డు నెంబర్.
ఓకేనా?
ఓకే.